ఇక వివరాల్లోకి వెళితే తెలంగాణ అసెంబ్లీలో ఆర్టీసీ కార్మికుల అంశంపై మంత్రి పొన్నం ప్రభాకర్, బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు మధ్య స్వల్ప వాగ్వాదం జరిగింది. ఆర్టీసీ కార్మికులను పీఆర్సీ పరిధిలోకి తెస్తామని చెప్పారని, దీనిని అమలు చేయాలని హరీష్ రావు డిమాండ్ చేశారు. ఆర్టీసీ విలీనంపై ఎప్పటిలోగా అపాయింట్మెంట్ డేట్ ప్రకటిస్తారో చెప్పాలన్నారు. ఆర్టీసీకి నిధులు ఇవ్వడం లేదని ఆరోపించారు. ఆర్టీసీ అంశాన్ని బీఆర్ఎస్ రాజకీయం చేస్తుందని మంత్రి పొన్నం ప్రభాకర్ మండిపడ్డారు. యూనియన్లను రద్దు చేసి ఇప్పుడు పునరుద్ధరణ గురించి మాట్లాడడం విడ్డూరమన్నారు.
ఇది కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో అధ్యక్ష. ఈ మేనిఫెస్టోలో page number 28, item number 14, TSRTC సిబ్బంది సంక్షేమం. ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వ విలీన ప్రక్రియ పూర్తి చేసి 2 పీఆర్సీల బకాయిలను వెంటనే చెల్లిస్తాం. వెంటనే వెంటనే అంటే 8 నెలలు సమయం సరిపోదా అధ్యక్ష? నంబర్ 1. నంబర్ 2, వచ్చే పీఆర్సీ పరిధిలోకి టీఎస్ఆర్టీసీ కార్మికులను చేరుస్తాం. నంబర్ 3, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా అన్ని వసతులు సదుపాయాలు కల్పిస్తాం. నంబర్ 4, ఆర్టీసీ బస్సులను ఆధునీకరించి విస్తరిస్తాం. అధునాతనమైన సౌకర్యాలతో కొత్త సర్వీసులను ప్రారంభిస్తాం. Number 6 and the last, RTC union పునరుద్ధరణకు అనుమతిస్తాం. అయితే వారితో నా సూటి ప్రశ్నలు, నేను మంత్రి గారు నేను విషయాల్లోకి పోకుండా సూటిగా ప్రశ్నించదలుచుకున్నాను. గౌరవ మంత్రి గారు ఎప్పట్లోగా ఈ అపాయింటెడ్ డేట్ను ప్రకటిస్తారు? ఏ రోజు నుంచి ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తారు? పరిశీలనలో ఉంది, చూస్తాం చేస్తామని కాలయాపన చేయడం కాదు, ఒక ఖచ్చితమైన తేదీని ఈ సభ ద్వారా ఆర్టీసీ కార్మికులని మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరుతా ఉన్నా. క్వశ్చన్ నెంబర్ 2, యూనియన్ పునరుద్ధరణ చేస్తామని మీరు హామీ ఇచ్చారు. ఆ యూనియన్ పునరుద్ధరణ ఎప్పట్లోగా చేస్తారు? ఈ మధ్య మాకున్న సమాచారం ఏంటంటే ప్రభుత్వం నుంచి యూనియన్ పునరుద్ధరించేది లేదు అని మీరు ఉత్తర్వులు ఇచ్చినట్టుగా మా దృష్టికి వచ్చింది.
సచివాలయంలో మంత్రి పొన్నం ప్రభాకర్ని మర్యాదపూర్వకంగా కలిశారు ఖమ్మం జిల్లాలోని పినపాక, భద్రాద్రి కొత్తగూడెం గౌడ సంఘాల నేతలు. తెలంగాణ ప్రభుత్వం కాటమయ్య కవచం సేఫ్టీ మోకులు అందజేసినందుకు మంత్రి పొన్నం ప్రభాకర్కి ధన్యవాదాలు తెలిపి ఘనంగా సత్కరించారు తెలంగాణ గౌడ సంఘం నేతలు. అనంతరం తమ ప్రాంత ఏజెన్సీ ఏరియాలో ఉన్న సమస్యలను పరిష్కరించాలని మంత్రికి విజ్ఞప్తి చేశారు. కేంద్ర బడ్జెట్లో తెలంగాణ అనే పదం లేకుండా బడ్జెట్ని ప్రవేశపెట్టారని పటాన్చెరు బీఆర్ఎస్ నాయకులు ఆదర్శ్ రెడ్డి అన్నారు. ఎన్నో ఆశలతో ఎదురుచూసిన తెలంగాణ ప్రజలకు కేంద్ర ప్రభుత్వం మొండి చేయి చూపిందని ధ్వజమెత్తారు భారతీనగర్ డివిజన్ కార్పొరేటర్ సింధు ఆదర్శ్ రెడ్డి. పాలమూరు, రంగారెడ్డి, కాళేశ్వరం ప్రాజెక్టులకు జాతీయ హోదా కల్పించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కనీసం పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. ప్రధాని మోడీ రాష్ట్రానికి వచ్చినప్పుడు మోడీని బడేబాయ్ అని చెప్పిన చోటేబాయ్ ఇప్పుడు ఏమి చేస్తున్నారని ప్రశ్నించారు.
కేంద్ర ప్రభుత్వంతో ఉంది. అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ కూడా నిధులు ఇస్తుందంటే మేము జిహెచ్ఎంసీలో ఉన్నాం, ఇప్పటి వరకు ఒక రూపాయి ఇచ్చిన దాఖలా లేదు. 7 నెలలు అయింది. అంతకుముందు అంతకుముందు వాస్తవంగా కూడా తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, గౌరవ చంద్రశేఖరరావు గారు ఉన్నప్పుడు మేము ప్రతి నెల 1 కోటి రూపాయల నిధులు తీసుకొచ్చే వాళ్ళం జిహెచ్ఎంసీ కింద. అలాంటిది 7 నెలలు అవుతుంది, 7 కోట్ల రూపాయలు రావాలి, ఒక్క రూపాయి రాలేదు ఇప్పటి వరకు. ఏదైతే ఆ మధ్యలో సీఎం చంద్రశేఖరరావు గారు వచ్చినప్పుడు పటాన్చెరు 250 పడకల శంకుస్థాపన భూమి పూజకు వచ్చినప్పుడు ఆ రోజు పటాన్చెరుకు, భారతీ నగర్కు, ఆర్సీపూర్కు 10-10 కోట్ల రూపాయలు ఆయన విడుదల చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీటిని కూడా క్యాన్సిల్ చేసింది. అంటే టెండర్ అయిన తర్వాత, వాస్తవంగా టెండర్ కాలేదు అంటే క్యాన్సిల్ చేసిందంటే ఏమన్నాను, టెండర్ అయిన తర్వాత 10-10 కోట్ల రూపాయలు క్యాన్సిల్ చేసిందంటే వీళ్ళ ప్రజల మీద, ప్రజా అవసరాల కోసం, ప్రజల అభివృద్ధి కోసం ఎంత నిష్ట ఉందో తెలుసుకోండి. ఇలాంటి పార్టీ ఖచ్చితంగా కాంగ్రెస్ బీజేపీలో బుద్ధి చెప్పే రోజు వస్తుంది. ఎందుకంటే నమ్మి
హైదరాబాద్కే ఒక మణిహారం లాంటిది. దాని గురించి రోజు మనం పేపర్లలో, టీవీల్లో చూస్తున్నాము. త్రిబుల్ ఆర్ వస్తేనే మన హైదరాబాద్కి రేపు పొద్దున ట్రాఫిక్ ప్రాబ్లం ఉండదు, హైదరాబాద్ కూడా ఎక్స్పాన్షన్ అయ్యే అవకాశం ఉంటుందంటే త్రిబుల్ ఆర్ మన మెదక్ జిల్లాలనే 110 కిలోమీటర్ల దాకా కవర్ అయ్యే మరి త్రిబుల్ ఆర్ కూడా ఒక్క రూపాయి కూడా ఎలకేట్ చేసే పరిస్థితి నిన్న జరిగిన మరి మన యొక్క బడ్జెట్ సమావేశాల్లో చూడడం జరిగింది. దాంతోపాటు మియాపూర్ నుంచి మనం సంగారెడ్డి అడిగినాం, పోనీ ఇస్నాపూర్ వరకన్నా మెట్రో లైన్ ఎక్స్టెన్షన్కి ఏమన్నా కొంచెమన్నా ఏమన్నా ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన వస్తుందా అంటే అది కూడా మరి బుట్టదాఖలు చేయడం జరిగింది. మరి ఇదే కాదు, ఒట్టినాగులపల్లి జోగిపేట మీదుగా మెదక్కి రైల్వే లైన్ గురించి కూడా ఎప్పటి నుంచో మరి ప్రజలు దాని గురించి అడగడం జరిగింది. దాన్ని కూడా పెడచౌన పెట్టడం జరిగింది ఈ బడ్జెట్లో. ఎంఎంటీఎస్ ఎక్స్టెన్షన్ అయినా చేస్తారేమో, సంగారెడ్డి వరకు ఎంఎంటీఎస్ ఎక్స్టెన్షన్ చేస్తే ఈ ట్రాఫిక్ బాధలు పోతే ఈ మా రామచంద్రాపూర్, పటాన్చెరు, ఇస్నాపూర్ మా ఈ చుట్టుముట్టున్న గ్రామాలకు ట్రాఫిక్ బాధ పోతుందంటే దానికి కూడా ఏ రకమైన కేటాయింపులు చేయలేదు. మరి ఇవన్నీ కూడా మరి ప్రజల దృష్టికి తీసుకుపోవాలి. మరి ktr గారు, హరీష్ రావు గారు ఎప్పుడు చెప్తుండే, మనం రూపాయి కడితే జిఎస్టీ కానీ లేకపోతే మన ట్యాక్స్ ఢిల్లీకి రూపాయి పంపిస్తే 40 పైసలే వస్తుంది, 60 పైసలు మొత్తం నార్త్ సైడే లేకపోతే బీజేపీ పాలిత రాష్ట్రాలనే మరి వాళ్ళు ఎలకేట్ చేసుకుంటారని ఎప్పుడు.
దివ్యాంగులను అవమానపరిచిన స్మితా సబర్వాల్ను సస్పెండ్ చేయాలంటూ రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం సాగర్ హైవేపై విహెచ్పీఎస్ ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించారు. ఈ నేపథ్యంలో స్మితా సబర్వాల్ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు వికలాంగులు. ఒక ఐఏఎస్ హోదాలో ఉండి వికలాంగుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమంజసమని విహెచ్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు జంగయ్య ప్రశ్నించారు. దివ్యాంగుల పట్ల అనుచిత వ్యాఖ్యలు ఆమె అహంకారానికి నిదర్శనమని అన్నారు. వికలాంగుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ వైఖరి ప్రకటించాలని డిమాండ్ చేశారు.
అగౌరవపరిచినటువంటి స్మితా సబర్వాల్ను వెంటనే ఆమెను విధుల నుంచి తొలగించాలని వికలాంగుల హక్కుల పోరాట సమితి డిమాండ్ చేస్తుంది. ఇది పూర్తిగా ప్రభుత్వ కుట్రే అని మేము గట్టిగా వాదిస్తున్నాం. ఎందుకంటే నిన్నటికి నిన్న ఉప ముఖ్యమంత్రి అయినటువంటి భట్టి విక్రమార్క గారు వికలాంగులను అవమానపరుస్తున్న క్రమంలో మరి భట్టి విక్రమార్క గారు మరి స్మితా సబర్వాల్ వ్యక్తిగత విషయం అని మాట్లాడిండు. తర్వాత అదే ప్రభుత్వంలో సీతక్క మినిస్టర్ గారు వికలాంగులను అవమానపరిచినటువంటి వ్యక్తిని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోతా అని మాట్లాడింది. అదే క్రమంలో వికలాంగుల సంక్షేమ శాఖ మరి ఆ చైర్మన్ ముత్తినేని వీరయ్య గారు వికలాంగులపై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి సబర్వాల్ గారిని మరి తక్షణమే విధుల నుంచి తొలగించాలని మాట్లాడిండు. మరి ఒకే ప్రభుత్వంలో ముగ్గురు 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 రకాలుగా మాట్లాడడం ఏంటని మాకు అనుమానం వ్యక్తమవుతుంది. దీనికి పూర్తిగా స్మితా సబర్వాల్ను మరి ప్రభుత్వమే ఆమె నోటి చేత అనిపిస్తున్నట్టు మాకు పూర్తిగా అర్థమైంది. కాబట్టి తక్షణమే ప్రభుత్వం మరి ఆమె మీద చర్యలు తీసుకోవాలి. దీని మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే దీనికి సమాధానం చెప్పవలసిన అవసరం ఉన్నది. కాబట్టి ఆ ఆఫీసర్ను కేసుకురావడం ఏందనేది ఇట్లా మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఈరోజు ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలో మరి స్మితా సబర్వాల్ గారిని, ఒక మహిళా ఐఏఎస్ గారిని రోడ్ల మీద దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఆమెకి ఇప్పటికైనా కనీసం వికలాంగుల మీద ప్రేమ ఉంటే ఇప్పటికైనా క్షమాపణ చెప్పాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అప్పటికి క్షమాపణ చెప్పకపోతే మేము అసెంబ్లీ జరుగుతున్న క్రమంలో మేము అసెంబ్లీని ముట్టడించడానికి వెనుకాడమని డిమాండ్ చేస్తున్నాం.
420 హామీలు ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిందన్నారు మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్. ఓయూలో మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr జన్మదిన వేడుకల్లో గాదరి కిషోర్ పాల్గొని విద్యార్థులతో కలిసి మొక్కలు నాటారు. రేవంత్ ప్రభుత్వం దొంగ ప్రభుత్వం అని 6 గ్యారంటీల పేరిట ప్రజలను నిరుద్యోగులను నట్టేట ముంచిందని తన సొంత నియోజకవర్గానికి కూడా చేసిందేమీ లేదన్నారు.
భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర తొలి IT శాఖ మాత్యులు శ్రీయుతులు కల్వకుంట్ల రామారావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఆర్ట్స్ కళాశాల సమీపంలో బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో మొక్కను నాటి అదేవిధంగా కేకును కట్ చేసి వారికి మా అందరి తరపున మీ ద్వారా హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్ర సాధనలో ఉద్యమకారునిగా కీలక పాత్ర పోషించి తెలంగాణ జాతిపిత కొడుకుగా అహర్నిశలు శ్రమిస్తూ కేసులు పెట్టుకొని జైలుకు పోయి తెలంగాణ ఉద్యమకారునిగా గుర్తింపు పొంది అదే సందర్భంలో ప్రజల చేత ఎన్నుకోబడి శాసనసభ్యునిగా తర్వాత మంత్రిగా 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రానికి బాధ్యతలు నిర్వహించి అది ఇండస్ట్రీస్ విషయంలో కానివ్వండి, IT విషయంలో కానివ్వండి, ప్రపంచంలోనే తెలంగాణ పటాన్ని చూపించినటువంటి ఆ మా యువకులకందరికీ ఆదర్శపడినటువంటి రామారావు గారికి నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదే సందర్భంలో ఇప్పుడు ఏర్పడ్డటువంటి కొత్త ప్రభుత్వం ఏదైతుందో దొంగ ప్రభుత్వం, రేవంత్ ప్రభుత్వం, రండ ప్రభుత్వం, ఇప్పుడు వీరు నిరుద్యోగులను, ఉద్యోగులను, రైతులను అందరినీ మోసం చేస్తూ ముందుకు పోతున్నటువంటి సందర్భం చూస్తున్నాం. అసెంబ్లీలో కూడా రేపు బడ్జెట్ ప్రవేశపెట్టబోతా ఉన్నారు. మరి దాంట్లో ఏం చెప్పబోతున్నారని కూడా ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే ఇచ్చినటువంటి 6 గ్యారంటీలలో 13 హామీలలో ఒక్కటి కూడా నెరవేర్చకుండా ఎందుకు వచ్చింది ఆ రోజు 420 హామీలు అని చెప్పేసి 420 హామీలు ఇచ్చినటువంటి ఈ రండ రేవంత్ రెడ్డి వాటిని ప్రయత్నం కోసం కూడా కనీసం ప్రజాకాడికి పోయి తీసుకుపోయే సంక్షేమ కార్యక్రమాల విషయంలో మాట్లాడకుండా 18 సార్లు ఢిల్లీకి పోయిండు. ఇప్పటివరకు కాన్స్టిట్యున్సీకి 18 సార్లు పోలేదు, కనీసం హైదరాబాద్ ఇచ్చిపెట్టి 18 సార్లు పోలేదు. ఏమైనా మూటలప్ప చెప్పాలని చెప్పేసి ఢిల్లీకి పోయి మూటలప్ప చెప్పొచ్చి పదవి కాపాడుకునేటువంటి ప్రయత్నంలో ప్రేమ ఉంది తప్ప తెలంగాణ ప్రజల మీద మాత్రం ప్రేమ లేదు. కాబట్టి నిరుద్యోగుల పక్షాన, యువకుల పక్షాన ktr గారి బర్త్డే సందర్భంగా మనందరం కూడా మరొకసారి ప్రతినబూని ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపే వరకు కలిసికట్టుగా ముందుకు సాగాలి. ఇప్పటికే మనం చేసినటువంటి కృషి వల్ల గ్రూప్స్కు సంబంధించినటువంటి దాన్ని వాయిదా వేసిరు. డిఎస్సి కోసం అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి మా వాళ్ళ కోసం 11,000 కాదు, ఎస్జిటి ప్రమోషన్స్ వస్తే 9,000 ఖాళీలు ఏర్పడ్డాయి. 20,000తో మెగా డిఎస్సి ఏమని చెప్పేసి మనం అడిగితే వెయ్యలేదు. ఇప్పటికైనా ఆర్ట్స్ కళాశాల వేదిక నుంచి వారికి చెప్తా ఉన్నాం, దయచేసి నిరుద్యోగులకు సంబంధించినటువంటి మీరు ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి, అది నిరుద్యోగ భృతి అయినా, విద్యానిధి కింద 5 లక్షల విషయంలో అయినా, ఏ ఏ మాటలు చెప్పారో అమ్మాయిలకు ఇచ్చే స్కూటీల విషయంలో అయినా వాటన్నింటినీ పరిష్కారం కోసం ప్రయత్నం చేయండి దయచేసి. లేకపోతే ఉస్మానియా వేదికగా మరొకసారి తెలంగాణ ఉద్యమం మొదలవుతుంది. మిమ్మల్ని ఉరికించి ఉరికించి బట్టలు కూడా తీసి కొట్టేటువంటి పరిస్థితి వస్తుంది మిస్టర్ రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఈ వేదిక నుంచి హెచ్చరిస్తూ మరొక మారి మీ ద్వారా ktr గారికి హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై kcr.
శేర్లింగపల్లి నియోజకవర్గంలో చందానగర్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr జన్మదిన వేడుకలను గచ్చిబౌలి మాజీ కార్పొరేటర్ కొమిరిశెట్టి సాయిబాబా ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మొదటగా చందానగర్లోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఉద్యమకాలం నుంచి kcr వెంట నడిచామని, ఎంతమంది పార్టీలు మారినా కూడా తాము కేసీఆర్తోనే ఉంటామన్నారు. పార్టీలు మారిన వారి గురించి ఆలోచించడం, టైం వేస్ట్ చేయకుండా ఉండడం, పార్టీని బలోపేతం కోసం కృషి చేస్తామని తెలిపారు.
ఆధ్వర్యంలో మరి ఇదే చందానగర్లో మనం ఎన్ని కార్యక్రమాలు చేసినామనేది కోకలగలో ఉన్నాయి. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఎవ్వరు కూడా ఆధైర్యపడకుండా మరి వచ్చే వాళ్ళు వస్తారు, పోయే వాళ్ళు పోతారు, అది కామన్ కాబట్టి మనమంతా ఎవరు వాళ్ళ విజ్ఞతగా వదిలేద్దాం. ఎవరు ఎటు పోయినా ఎటు వచ్చినా తెలంగాణ వాదాన్ని నిరూపించుకోవడానికి ఆ రోజైతే ఏదైతే మనము ఉద్యమంలో పాల్గొని కొండంత ఉద్యమంలో kcr గారి నాయకత్వంలో మరి గోరంతా పాల్గొని మనం ఏదైతే సాధించుకున్నామో అదేవిధంగా రేపు పొద్దున్న కూడా మనమంతా కూడా కలిసికట్టుగా ఉండి మరి ఈ కార్యక్రమానికి ఒక పిలుపుతోనే మరి నిన్ననే అనుకొని మరి ఒక పిలుపుతోనే మీరంతా అటెండ్ అయినందుకు కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనం ఇలా బడ్జెట్లో చూస్తున్నాం, కేంద్ర బడ్జెట్లో మరి ఆ రోజుల్లో మన దగ్గర ఏదైతే ఎంపీ ఎలక్షన్లో మరి రెండు పార్టీలు ఇద్దరు ఒకటై మరి మన తెలంగాణ వాదాన్ని అనగదొక్కే విధంగా మరి గ్లోబల్ ప్రచారం చేసి టీఆర్ఎస్తో పనేముంది అనేసి గ్లోబల్ ప్రచారం చేసి మనకు సీట్లు రాకుండా చేసి ఆ మన అమాయక ప్రజలు నమ్మి మరి మనకు ఒక్క సీటు కూడా ఇవ్వకుండా పోయింది. కానీ ఈరోజు బడ్జెట్లో చూస్తే మరి గాడిద గుడ్డు ఇచ్చిండ్రా, మరి కోడిగుడ్డు ఇచ్చిర్రా, బాతుగుడ్డు ఇచ్చిర్రా అనేది తెలుస్తుంది. మరి నేను ఈ వేదిక నుంచి సవాల్ విసురుతున్నా, ఈ ఇక్కడ 8 మంది అక్కడ మంది మేము గాజులు చీరలు పంపిస్తాం మిమ్మల్ని, మీకు పెట్టుకొని తిరగండి. ఎందుకంటే మా ఆడోళ్ళ కంటే కూడా ఆధ్వానం మీరు. ఎందుకంటే అక్కడ ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయారంటే మీ విజ్ఞతగా వదిలేస్తున్నాం. రాబోయే రోజుల్లో మనమంతా కలిసి కట్టకుండి మరి శేర్లింగంపల్లిలో మళ్ళీ పోయినది ఏదైతే మనం కోల్పోయినామో దాన్ని పట్టు బిగించి మరి ఈ యొక్క కార్యక్రమాలను చేస్తూ మనం ముందుకెళ్దామని మీ అందరి సహకారంతో ముందుకెళ్తామని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. జై తెలంగాణ.
కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ప్రకారం ఉద్యమకారులకు 250 గజాల ఇంటి స్థలంతో పాటు ఇంటిని నిర్మించి ఇవ్వాలని తెలంగాణ ఉద్యమకారుల సమితి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. తెలంగాణ ఉద్యమకారుల సమస్యల పరిష్కారానికి బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఉద్యమ నాయకుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో తుమ్మల ప్రఫుల్ రామరెడ్డి, సుల్తాన్ యాదగిరి, రంగారెడ్డి, కేసీఎస్ ప్రసాద్, వెంకటస్వామి, వెంకట నారాయణ పాల్గొన్నారు. తెలంగాణ సమరయోధుల విస్తృత కమిటీని వెంటనే ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. తెలంగాణ ఉద్యమకారులను గుర్తించి వారికి గుర్తింపు కార్డులను జారీ చేయాలన్నారు.
ఉద్యమకారులను వాడుకొని తెలంగాణ అనేక మంది ఉద్యమకారులు తమ ఆస్తులు పడగొట్టుకున్నారు, అంతస్తులు పడగొట్టుకున్నారు, ఉద్యోగాలు పడగొట్టుకున్నారు, తమ యొక్క జీవితాలను పణంగా పెట్టారు, రక్తతర్పణ చేశారు, ఆత్మహత్యలు చేసుకున్నారు. కానీ kcr గారు అన్నింటినీ కూడా వాడుకున్నాడు తప్ప తన యొక్క దొరతనానికి, దొర పెత్తందారి తనానికి ఉపయోగించుకున్నాడు తప్ప తెలంగాణ ఉద్యమకారులకు ఎలాంటి సహాయ సహకారాలు అందించలేదు. తెలంగాణ ఉద్యమకారులను పూర్తిగా మర్చిపోయాడు. అందుకే ఈ మొన్నటి ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో కానీ పార్లమెంట్ ఎన్నికల్లో కానీ తగిన బుద్ధి చెప్పారు. ఇంకా ఈ టీఆర్ఎస్ను, ఈ బీఆర్ఎస్ను భూస్థాపితం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. వీళ్లకు ఎప్పుడైతే తెలంగాణ ఉద్యమకారులని ముస్మరించారో వీళ్ళకి పుట్టగతులు ఉండవు.
ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీకి ఇంకా ఎవరైతే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారో వాళ్ళందరూ కూడా బయటికి రావాలా, మీరు నచ్చిన పార్టీలో చేరండి కానీ బీఆర్ఎస్ పార్టీలో ఉండొద్దు అని చెప్పి ఈ యొక్క తెలంగాణ ఉద్యమకారుల తరఫున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇంతటి క్రూరమైన ద్రోహమైనటువంటి యొక్క పనులు ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా చేయలేదు. తెలంగాణ అసలు ఒక 20 సంవత్సరాలు వెనుకకు పోయింది. అనేక ప్రజలకు నష్టం జరిగింది. రైతులను ఆదుకోలేదు, కార్మికులను ఆదుకోలేదు, విద్యార్థులను ఆదుకోలేదు, నిరుద్యోగులను ఆదుకోలేదు, ఉద్యమకారులను ఆదుకోలేదు, ఎవరిని ఆదుకోలేదు. కేవలం తన కుటుంబాన్ని వరకు మాత్రమే తన యొక్క ఆస్తుల లక్షల కోట్ల రూపాయలు పెంచి పోషించుకున్నారు. హైదరాబాద్ చుట్టూ, హైదరాబాద్ నగరం చుట్టూ, హైదరాబాద్లో కూడా అనేక చోట్ల భూకుంభకోణాలకు పాల్పడ్డారు. వేల కోట్లు సంపాదించుకున్నారు, లక్షల కోట్లు సంపాదించుకున్నారు తప్ప తెలంగాణ ప్రజలకు ఒరిగిందంటూ ఏమీ లేదు, జరగలేదు అని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాము.
కేంద్ర ప్రభుత్వం తెలంగాణకు తీవ్ర అన్యాయం చేసిందని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నల్లకుంట బతుకమ్మకుంటలో నిరసన కార్యక్రమం చేపట్టారు. బయ్యారం గనులకు ప్రాణహిత చేవెళ్ల కాజీపేట రైల్ కోచ్ ఎటువంటి బడ్జెట్ కేటాయించలేదు. అదేవిధంగా తెలంగాణ రోడ్లు పరిశ్రమలకు కూడా ఎటువంటి బడ్జెట్ కేటాయించలేదని సిపిఎం పార్టీ అంబర్పేట ఇన్ఛార్జ్ మహీందర్ తెలిపారు. తెలంగాణ నుండి 8 మంది ఎంపీలు, ఇద్దరు కేంద్ర మంత్రులుగా ఉండి కూడా తెలంగాణ కొరకు మాట్లాడలేదని ఆయన మండిపడ్డారు.
రాష్ట్రంలోని పొందుపరిచిన ఏ బడ్జెట్ కూడా కేటాయించలేదు. సింగరేణి సంబంధించిన బయ్యారానికి కానీ, అట్లాగే కాజీపేట రైలు కోచ్ సంబంధించింది, అట్లాగని ప్రాణహిత చేవెళ్లకు కానీ ఏ రకమైన డబ్బులు కేటాయించలేదు. అదేవిధంగా తెలంగాణకు రావాల్సిన రోడ్లు, పరిశ్రమలకు సంబంధించిన ఉపాధి అంశాల్లో కూడా ఈ బడ్జెట్ లో ఎక్కడా ప్రకటించలేదు. ఈ రాష్ట్రం నుండి 8 మంది ఎంపీలు, ఇద్దరు కేంద్ర మంత్రులుగా బాధ్యతలో ఉన్న బీజేపీ కిషన్ రెడ్డి, అట్లాగే బండి సంజయ్ నిస్సిగ్గుగా ఈ బడ్జెట్ ను సంతోషపడుతూ అన్ని వర్గాలకు ఉపయోగపడుతుందని చెప్తున్నారు. సిగ్గు శరం ఉండాలి కిషన్ రెడ్డి కానీ బండి సంజయ్ కానీ. అంటే ఒక రాష్ట్రాల్లో ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి ఆ రాష్ట్రానికి అన్యాయం చేస్తూ ఉంటే ఆ రాష్ట్ర మంత్రిగా నువ్వు ప్రశ్నించాల్సి పోయి ఒక నరేంద్ర మోడీ తొత్తులో లేకపోతే ఆ చంద్రబాబు తొత్తులో వ్యవహరించడం అంటే ఇంతకంటే దారుణమైంది ఇంకోటి లేదు. తెలంగాణ రాష్ట్రానికి బీజేపీ అనేక సంవత్సరాలుగా అన్యాయం చేస్తూ ఉంది. తెలంగాణకు రావాల్సిన కాజీపేట కోచ్ని ఇక్కడ కాదని చెప్పి గుజరాత్ లో రైల్వే స్టేషన్ ఏర్పాటు కోసం అక్కడ కోచ్ ఏర్పాటు చేస్తున్నారు. తెలంగాణ బడ్జెట్ మొత్తం కూడా అనేక సంవత్సరాలుగా అన్యాయం చేస్తూ ఈ 10 సంవత్సరాల్లో బీజేపీ ప్రభుత్వం తెలంగాణకు తీవ్రమైన అన్యాయం చేస్తుంది. విభజన చట్టంలో అనేక ఉన్నాయి, అవి ఏవి కూడా ప్రశ్నించకుండా ఈ రకంగా వ్యవహరించడం అంటే సిగ్గుమాలిన ప్రభుత్వం కాకపోతే ఇంకోటి కాదని మేము వెంటనే అడుగుతున్నాం. కిషన్ రెడ్డి గారు, ఇది ఏ రకంగా నీకు మంచి కల్పిస్తుంది? తెలంగాణ ప్రజలు బాగా.
వికారాబాద్ జిల్లాలో వ్యవసాయ రంగంలో విద్యుత్ సరఫరా పురోగతిపై అధికారులతో కొడంగల్లోని కడ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ సమీక్ష నిర్వహించారు. విద్యుత్ సరఫరాకు దరఖాస్తు చేసుకున్న రైతులకు నిర్ణీత గడువులోపు విద్యుత్తును అందించాలన్నారు. రైతులు ఎంతో ఖర్చు పెట్టుకుని బోర్లు వేసుకున్నప్పటికీ సుదీర్ఘంగా విద్యుత్ కనెక్షన్ ఇవ్వకపోవడంతో కలెక్టర్ అసంతృప్తి వ్యక్తం చేశారు. విద్యుత్ సబ్సిడీ వచ్చిన రైతులకు సమాచారాన్ని ఇచ్చి పనులు వేగవంతం చేసుకునేలా ప్రోత్సహించాలన్నారు. రైతులు విద్యుత్ సరఫరా కోసం దరఖాస్తులను పెండింగ్లో లేకుండా ఆగస్టు 20 లోపు పనులు పూర్తి చేయాలని కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు.
40 బాగా పెంచారు.
Tandur division, sir. In that I am also, sir. 256, I am only 230, sir. So Tandur sub division only 26 done, sir.
Because you were sitting on maximum number of cases.
Yes, sir. I am setting, sir.
You were the sitting couch. 2022, 2 years నుంచి ఇబ్బంది పెడుతున్నారు మీరు రైతుల్ని.
ప్రోగ్రెస్ చూపించినాం కానీ ఆ ఓల్డెస్ట్ కేసులు ఇమీడియట్ క్లోజ్ చేయండి.
ఆషాఢమాసం సందర్భంగా సైదాబాద్ కార్పొరేటర్ కొత్త కాపు అరుణ రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో మారుబోనాల కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ నెల 28న జరిగే బోనాల వేడుకలలో భాగంగా ముందుగా మారుబోనాల కార్యక్రమం జరిపారు. సైదాబాద్ హనుమాన్ మఠం నుంచి నాగులమ్మ ఆలయం వరకు కొనసాగింది. శివసత్తుల బోనాలు, పోతురాజుల విన్యాసాలు, డప్పు, బ్యాండ్ మేళాలతో కన్నుల పండుగగా జరిగింది. ఊరేగింపులో స్థానికులు, వివిధ పార్టీల నేతలు, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు. తెలంగాణ బిడ్డ ఐఐటి పాట్నాలో సీటు వచ్చినా చేరలేకపోతున్న విషయం తన దృష్టికి వచ్చిందని, తన చదువుకు కావలసిన మొత్తాన్ని ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేసిందని తెలుపుతూ సీఎం రేవంత్ రెడ్డి ఆసక్తికర ట్వీట్ చేశారు. ఐఐటికి వెళ్లలేక మేకల కాపరిగా ఉంటూ ఓ పత్రికలోని జిల్లా ఎడిషన్లో వచ్చిన కథనానికి సీఎం రేవంత్ రెడ్డి స్పందిస్తూ ఆ విద్యార్థిని చదువుకు అవసరమయ్యే సహాయాన్ని ప్రభుత్వం అందజేయాలని ఆదేశాలు ఇచ్చారు. దీనికి సంబంధించిన రాజన్న సిరిసిల్ల జిల్లా గిరిజన సంక్షేమ శాఖ నిధులు విడుదల చేసింది. దీనిపై రేవంత్ రెడ్డి రాజన్న సిరిసిల్లకు చెందిన మన తెలంగాణ బిడ్డ బాదావత్ మధులతకు ఐఐటి పాట్నాలో సీటు వచ్చిన ఆర్థిక ఇబ్బందులతో కాలేజీలకు చేరలేకపోతున్న విషయం తన దృష్టికి వచ్చిందని తెలిపారు. పేదరిక కష్టాలను ఎదుర్కొని ప్రఖ్యాత ఐఐటిలో సీటు సాధించినందుకు ముందుగా తనకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేశారు. అలాగే ఏ ఆటంకం లేకుండా ఐఐటిలో తన చదువును కొనసాగించడానికి కావలసిన మొత్తాన్ని గిరిజన సంక్షేమ శాఖ ద్వారా నిన్ననే తెలంగాణ ప్రజాప్రభుత్వం విడుదల చేసిందని స్పష్టం చేశారు. ఇక ముందు కూడా తను అలాగే రాణించి తెలంగాణకు మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నానని ఎక్స్ ద్వారా తెలిపారు.
చిలుకూరు బాలాజీ క్షేత్రం తిరుమల నుంచి స్వామివారు ప్రత్యక్షంగా వచ్చి నిలిచిన ప్రాంతమని, తిరుమలకు క్షేత్రానికి ఎలాంటి జీవో తీసుకువచ్చారో అలాంటి ఆంక్షలే బాలాజీ ఆలయానికి వర్తింపు చేయాలని చిలుకూరు ఆలయ ప్రధాన అర్చకులు రంగరాజన్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. అలాగే 2 కిలోమీటర్ల రేడియేషన్ మేర ఎలాంటి అన్యమతస్థుల మసీదులు, చర్చిలు నిర్మించకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలన్నారు. వీటి వలన ఎంతో మంది ప్రజల మనోభావాలు దెబ్బతింటాయని, అలాగే ఇప్పుడు నిర్మించబోతున్న మసీదును వెంటనే నిలుపుదల చేయాలని ఆయన కలెక్టర్ను మీడియా ముఖంగా కోరారు.
చిలుకూరు బాలాజీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం ఒక స్వయం వ్యక్త క్షేత్రం. అంటే తిరుమల వెంకటేశ్వర స్వామి భూలోకం పైన నేరుగా దిగి వచ్చినటువంటి క్షేత్రము చిలుకూరు బాలాజీ క్షేత్రము. అలాంటి ఒక క్షేత్రంలో తిరుమలకి ఏ నియమాలు వర్తిస్తాయో చిలుకూరుకు కూడా అలాంటి నియమాలు వర్తిస్తాయి. తిరుమల క్షేత్రం చుట్టూ 2 కిలోమీటర్ రేడియస్లో ఏ అన్య మత సంస్థ కానీ ఒక ప్రార్థనా స్థలాన్ని కానీ కొత్తగా నిర్మించడానికి అవకాశం లేదు. ఆ జీవోని మేము మళ్ళీ ప్రార్థిస్తున్నాము ప్రభుత్వాన్ని మీ ద్వారా. ఎందుకంటే ఇవాళ కొంచెం ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. నూతనంగా ఒక మస్జిద్ నిర్మాణం చేయాలనేటటువంటి ప్రయత్నం ప్రారంభించినందువల్ల వాళ్ళు కూడా మా సోదరులే, వాళ్ళంటే మాకు అభిమానమే. కానీ ఈ దివ్యక్షేత్రముగా ఉండేటటువంటి చిలుకూరు బాలాజీ క్షేత్రానికి
ప్రైవేటు వ్యక్తుల ఆధీనంలో ఉన్న సీతారామ వెంచర్కు జీహెచ్ఎంసీ నిధులు ఖర్చు చేసి అధికారులు నిధులు ఇవ్వడం లేదని కార్పొరేటర్ ఆరోపణలు చేయడం సరికాదని ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షుడు నరసింహారెడ్డి అన్నారు. పటాన్చెరువు నియోజకవర్గానికి రోడ్లు, డ్రైనేజీకి ఇప్పటికే 10 కోట్లు సీఎం విడుదల చేశారన్నారు. సీతారాంపురం ప్రైవేటు వెంచర్లకు 45 లక్షలు డ్రైనేజీ, పైజైన్ పనులు ప్రాతిపదికలు కార్పొరేటర్ పంపడం ఎంతవరకు సమంజసమని అన్నారు.
స్థానిక 113వ డివిజన్ కార్పొరేటర్ గారు మరి ఈరోజు మేము చాలా పత్రికల్లో చూడడం జరిగింది. ఏదైతే HMWS water works, sewerage works ఏదైతే ఉన్నాయో దాంట్లో మేము గడిచిన 8 నెలలుగా అక్కడ అధికారులకు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఏదైతే ఈ యొక్క డ్రైనేజ్ విషయం కావచ్చు, మిగతా మిగతా దాంట్లో మేము ఇవ్వడం జరిగింది. దాన్ని విషయంలో నిన్న కలవడం జరిగింది. కలిస్తే ఆ యొక్క HMWS water works సంబంధించినటువంటి ఎండి గారు ఎవరైతే ఉన్నారో, డైరెక్టర్ గారు ఎవరైతే ఉన్నారో, మరి ఇప్పుడు కమిషనర్ గారు అశోక్ రెడ్డి గారు, ఈ మీరు అడుగుతున్న దాంట్లో బడ్జెట్లు లేదు, డబ్బులు లేవు మా దగ్గర అని చెప్పిండు. మేము ఆశ్చర్యపోయినామని చెప్పేసి స్థానిక 113 డివిజన్ కార్పొరేటర్ గారు పేపర్కు ఇవాళ పత్రికలు చూసి మేము కూడా విస్తుపోయాం. ఎందుకంటే ఈ తెలంగాణ ప్రభుత్వము డిసెంబరు 9వ తారీఖు వచ్చిన తర్వాత పేదల పక్షాన 6 గ్యారంటీలతోటి మరి ప్రజల మన్ననలు పొందుతుంది. ఈరోజు నేను అడుగుతున్న జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి నిధులు, జిహెచ్ఎంసీలో ఖర్చు పెట్టాల్సినటువంటి నిధులు మరి ఇక్కడ చాలా బస్తీల్లో చాలా వాడల్లో కూడా డ్రైనేజ్ కానీ, వాటర్ కానీ, మిగతా స్కూల్స్ బిల్డింగ్స్ కానీ, స్కూళ్ళకు సంబంధించినటువంటి బాత్రూమ్స్ కానీ.
శేర్లింగంపల్లిలోని కానామిటి ప్రాంతంలో డ్రైనేజీ పొంగి రోడ్లపై ప్రవహిస్తూ ప్రజలను ఇబ్బందులకు గురిచేస్తుంది. 2 రోజులుగా కురుస్తున్న వర్షాలకు మ్యాన్ హోళ్ల నుంచి మురుగునీరు పొంగి తీవ్ర దుర్గంధం విడుదలవడంతో పాటు పరిసరాలలో అపరిశుభ్ర వాతావరణం నెలకొంటుంది. ఎప్పటికప్పుడు మ్యాన్ హోళ్లలో పేర్కొన్న వ్యర్థాలను తొలగించి సజావుగా మురుగునీరు పారేలా చూడాల్సిన సిబ్బందిని చూసి చూడనట్లు వ్యవహరించడంతో ఇలాంటి సమస్య ఎదురవుతుందని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారి కల్పించుకుని సమస్యకు తక్షణ పరిష్కారం చూపాలని కోరుతున్నారు. మేడ్చల్ మల్కాజ్గిరిలో భారీగా బల్క్ డ్రగ్స్ పట్టుకున్నారు పోలీసులు. 3 చింతలపల్లిలో ఉన్న గొడౌన్పై తెలంగాణ డ్రగ్స్ కంట్రోల్ అధికారులు దాడులు చేశారు. షామీర్పేట డ్రగ్ కంట్రోల్ అధికారులతో ఎక్సైజ్ పోలీసులు జాయింట్ ఆపరేషన్ నిర్వహించారు. ఈ సోదాల్లో గొడౌన్లో నిల్వ చేసిన 96 లక్షలు విలువ చేసే డ్రగ్స్ ను స్వాధీనం చేసుకున్నారు. ఆస్పిన్ బయోఫార్మాకు చెందిన గొడౌన్గా ఈ గొడౌన్ని కదారి సతీష్ రెడ్డి పేరు మీద ఉన్నట్లు గుర్తించారు అధికారులు. గతంలోనూ కడారి సతీష్ రెడ్డిపై పలు కేసులు ఉన్నాయి. 2023 డిసెంబర్లో కడారి సతీష్ రెడ్డిపై డ్రగ్ కంట్రోల్ అధికారులు కేసు నమోదు చేశారు.